మాట తిరుగలేరు మానధనులు, నేను మాట తిప్పను అని చెప్పి దానం ఇవ్వడానికి సిద్ధపడిపోయాడండి. సిద్ధపడుతూ ఉన్న వేళ ఆయన భార్య వింధ్యావళి వెంటనే కలశం పట్టుకొచ్చింది. అక్కడ గొప్పతనం ఆవిడిది. అందుకే భార్యల గొప్పతనాల వల్ల భర్తలు గొప్పవారైపోయారు చాలామంది. అందుకని ఒక్కసారి నిలబడి, ఏ గురుగారు చెప్పిన వినవా, ఇలా రా మాట్లాడదాం, ఏమనుకుంటున్నావు, మొత్తం ఉడ్చేస్తాడు, మాగతేమిటి, వీల్లేదని ఆవిడ అనుంటే ఏమయ్యేదండి అని దానం చేస్తానంటే ధారపోయడం నీళ్లు పట్టుకొస్తుంది ఆవిడ. ఏమి పతివ్రత శిఖామణి. అంతేకాదు ఆవిడ తత్వము తెలిసిన తల్లి, అది గొప్ప విషయం. అది తర్వాత తర్వాత మనకే తెలుస్తుంది. ధనుజ లోకనాథు దయిత వింధ్యావళి రాజవదన మద మరాళ గమన వటిని కాళ్ళు కడుగ వరహేమ ఘటమున జలము తెచ్చే భర్త సన్న ఎరిగి. భర్త సన్న ఎరిగి. అంతేగాని ఒకసారి మా ఆవిడతో డిస్కస్ చేస్తాను వెళ్ళి ఆవిడ బతిమలాడి ఒప్పించి తర్వాత తీసుకురావడం కాదు, ఆయన కను సైగతో అర్థం చేసుకుందండి. అది తెలుసుకోవాల్సింది ఇక్కడ. ఇప్పుడు భర్తను కనుసైగతో శాసించే భార్యలు చాలామంది కనబడుతుంటారు, కానీ భర్త కనుసైగ అర్థం చేసుకుని వచ్చింది ఆవిడ వెంటనే. ఆ చేతిలో పాత్ర పట్టుకుని హేమఘటంతో వస్తుంది. అలా వచ్చిన ఆవిడ అంటే దానం ఇస్తాడని తెలిసిపోయింది. అక్కడ బంగారు పళ్ళెరం పెట్టాడు. ఎంత ఆనందపడిపోతున్నాడు ఇప్పుడు. ఇదివరకు తెలియక కడిగానయ్యా, ఇప్పుడు తెలుసు కడుగుతాను. ఇది కనబడే పాదాలు అవి, అసలు నీ రూపం కనబడుతుందా ఎవరికైనా అని బంగారు పళ్ళెరం పెట్టి, రమ్మా మానవ కొత్తమ లిమ్మా నీ వాంఛితంబు లేదనకిత్తు తెమ్మా ఎడుగుల ఇటు రానిమ్మా కడుగంగవలయు నీటికి తడయన్. ఆలస్యం చేయకుండా నీ పాదాలు కడగాలి, మళ్ళీ అవకాశం జారిపోకూడదు అని అంటే చిన్న నవ్వు నవ్వి పాదం చాచి పెడుతున్నాడు, అడుగు చాస్తున్నాడు. ఎటువంటి పాదం అంటే బలి దైత్యేంద్ర కరద్వయీకృత జల ప్రక్షాళన వ్యాప్తికిన్ జలజాతాక్షుడు సాచే యోగి సుమన సంప్రార్థిత శ్రీదమున్ కలితానమ్ర రమాలలాట పదవి కస్తూరికా శాదమున్ నళినామోదము రత్ననూపురిత నానా వేదమున్ పాదమున్ జలజాతాక్షుడు సాచే. ఎటువంటి పాదమయ్యా, దానికి మూపురములు ఉంటాయి. ఇప్పుడు ఆయనకు ఉన్నాయని కాదు, ఆ మూపురముల్లో వేదనాదాలు రవళిస్తూ ఉంటాయి. లక్ష్మీదేవి నమస్కరించే పాదమది, యోగులు ధ్యానించే పాదమది. అటువంటి చరణము సురలోక సముద్ధరణము, నిరత శ్రీ కరుణము, అఖిల నిగమాంతాలంకరణము, భవ సంహరణము, హరిచరణము, నీట కడిగే అసురోత్తముడు. ఆ రెండు పాదాలు కడుగుతున్నాడు. ఆమె జలములు పూస్తోంది. ఆయనకి ఆనందాశ్రువులు ఆగట్లేదు, అవి కూడా కలిసిపోతున్నాయి. అలా కడుగుతున్నాడు ఇక్కడ. ఇట్లు ధరణీసుర దక్షిణ చరణ ప్రక్షాళనంబు చేసి వామపాదంబు కడిగి ముందు కుడికాలు కడగాలి, తర్వాత ఎడమ కాలు కడగాలి. ఇది పద్ధతి. అది పైగా ఎక్కడ ఖాళీ లేకుండా నీరుతో మొత్తం తడవాలి. ఆ తడిసేటప్పుడు కూడా వెనక నుంచి పోయకుండా ముందు నుంచే జలం పోసి ముందు వెనక తడిసేలాగా కడగాలి. ఆ పద్ధతి చూపిస్తున్నాడు. అందుకు ముందు దక్షిణ చరణ ప్రక్షాళనంబు చేసి వామపాదంబు కడిగి తత్పావన జలంబు శిరంబున జల్లుకొని జల్లుకొని దేశకాల పరిగణంబు చేసే స్వస్తి శ్రీ సంవత్సరే అయనే ఋతౌ ఇవన్నీ చెప్పాడు. తిథి చెప్పి అప్పుడు దానం చేస్తున్నాను. ఎవరికి? ఇక్కడ మళ్ళీ ఆయన ఒళ్ళు పులకించిపోయిందండి. ఎప్పుడు దానం చేసినప్పుడు యోగ్యుడైన విప్రుడికి ఇస్తారు. ఇచ్చేటప్పుడు విష్ణుస్వరూపాయ విప్రాయ అనాలి ఇక్కడ. ఇప్పుడు విప్రస్వరూపాయ విష్ణవే, అది ఆశ్చర్యం. ఇక్కడ విష్ణువును భావన చేసి దానం ఇవ్వాలి. ఇప్పుడు భావించడానికి కదా, ఆయన ఆ రూపంలో ఉన్నాడు. అది ఒళ్ళు పులకించిపోయి విప్రాయ ప్రకటవ్రతాయ భవతే విష్ణుస్వరూపాయ వేద ప్రామాణ్య విదే త్రిపాదధరణీం దాస్యామి. అటువంటి నారాయణకు త్రిపాదధరణీం దాస్యామి, 3 అడుగులు నేల ఇస్తున్నాను అంటే ఇప్పుడు బలిచక్రవర్తి తెలిసిచ్చాడా తెలియకిచ్చాడా? అటువంటిప్పుడు వంచన ఎక్కడుందండి? మోసమే లేదు. కానీ మోసం చేసి బలిచక్రవర్తిని అలా చేశాడు ఛలంతో అంటే అన్నవాళ్ళకు తప్పు, ఆయన ఏం మోసగించలేదు. పైగా గురువు గారి బుద్ధి ప్రేరణ చేసి అసలు నేను చెప్పించాడు, ఆయన కదా ప్రేరకుడు. అది చెప్పించడం వల్ల బలిచక్రవర్తి త్యాగం గొప్పతనం బయటపడ్డా. అవునా తెలుసా? అందుకు తన భక్తుడి గొప్పతనం బయట పెట్టాడు. తన దగ్గర వంచన అనేది లేకుండా చేసుకున్నాడు స్వామి. చూడండి ఇక్కడ అత్యద్భుతమైన ప్రణాళిక ఇది. ఇక్కడ ధార అయిపోయింది. ఇది నేను చెప్తే తర్వాత కొంతమంది అడుగుతారు ఊరుకోకుండా, మరి శుక్రాచార్యుడు వాడి పురుగులాగా, ఇది నేను వదిలేసి వెళ్ళిపోయిన పురుగులాగా ప్రశ్న తెలుస్తూ ఉంటుంది. పురుగులాగా వచ్చి కమండలానికి అడ్డుపడ్డాడు కదండి అంటే అది లేదు భాగవతంలో, తెలుసుకోండి. ఇది ఎవడో ఒక నాటకకర్త హరికథాకారుడు పుట్టించిన పురుగు అది. అదని కథ ఎక్కడా లేదు. అయితే ఒక పద్యం రాసి పోతన గారు భాగవతంలో పెట్టేశారు. మీరు ప్రాచీన ప్రతులు చూస్తే అక్కడ స్టార్ మార్క్ ఇచ్చి కింద ఫుట్ నోట్లు ఇది ప్రాచీన ప్రతులు ఎందు లేదు అంటాడు. ఇక్కడ పోతన గారు కూడా రాయలేదు, మూల భాగవతంలో కూడా లేదు. అది తెలుసుకోవాల్సింది. ఆయన మహానుభావుడు ఒకటే అన్నాడు, ఇలా నువ్వు చేసినట్లయితే ఇప్పుడు నీకున్న పొజిషన్ మొత్తం దెబ్బతింటుంది సుమా అని చెప్పి వెళ్ళిపోయాడు. దీన్ని గురు శాపం అంటారు. శాపం కాదు, ఇలా చేస్తే అలా అవుతుందని చెప్పాడు ఆయన అంతే. ఇక్కడ గురువు అన్నాడు కనుక సత్యమై తీరుతుంది, శాపమైనా పర్వాలేదు నేను నిలబెట్టుకుంటాను అన్నాడుగా. మొత్తానికి ఎప్పుడైతే దానం ఇచ్చాడో, పుట్టి నేర్చుకొనిన పుట్టక నేర్చినో చిట్టి బుద్ధులిట్టి పుట్టెవడుగు పొట్టనున్న వెల్ల భూమెలే అని నవ్వి దానం చేస్తున్నప్పుడే అనుకున్నాడు, ఈయన ఉండవన్నీ లోకాలే, ఈయనకి నేను ఇవ్వడం ఏమిటి అనుకున్నట్టు నవ్వుకుంటూ వెంటనే ధారా పరిగ్రహంబు చేసే, ఎప్పుడైతే దాస్యామి దానమహం కరిష్యే అని నమమ అన్నవరది వెళ్ళిపోతుందండి. ఇది ఆ మంత్రానుకున్న ప్రభావం, మాటకున్న ప్రభావం. వెంటనే క్షణం ఆలస్యం లేకుండా ఇంతింతై వటుడింతయై మరియు తానింతై నభో వీధిపై నంతై తోయద మండల భ్రమున కల్లంతై ప్రభారాశిపై నంతై చంద్రునికంతయై ధ్రువునిపై నంతై మహర్వాటిపై నంతై సత్యపదోన్నతుండగుచు బ్రహ్మాండాంత సంవర్ధియై.